Akashvani ఐసిఎ ప్రపంచ సహకార రంగాల సదస్సు 2024పై ప్రత్యేక కథనం ఇప్పుడు వింటారు. అంతర్జాతీయ సహకార రంగాల కూటమి 130 సంవత్సరాలలో మొదటిసారిగా భారతదేశంలో ఐసిఎ ప్రపంచ సహకార రంగాల సదస్సును నిర్వహించింది. న్యూఢిల్లీలోని భారత మండపంలో ఈ రోజు నుంచి ఈ నెల 30వ తేదీ వరకు జరగనున్న ఈ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. సహకార రంగాలతో అందరికీ శ్రేయస్సును అందించడం అనే ఈ సంవత్సరపు ఇతివృత్తం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆలోచన సహకార్ సే సమృద్ధి, సహకారంతో శ్రేయస్సును ప్రతిబింబిస్తుంది. అంతేకాకుండా ఈ సదస్సు సహకార రంగాల ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ సంవత్సరం 2025ను ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భూటాన్ ప్రధానమంత్రి దాషో టెషరింగ్ టాబ్లే, ఫిజీ ఉప ప్రధానమంత్రి మనోవా కామికామికా, కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా హాజరయ్యారు. 5 రోజుల పాటు జరిగే ఈ సదస్సులో మొత్తం 100 దేశాల నుండి 3000 మంది ప్రతినిధులు రానున్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల ద్వారా సమ్మిళిత ఆర్థిక వృద్ధి, సామాజిక సమానత్వం, సమృద్ధి, సుస్థిరాభివృద్ధిపై ఈ సదస్సు దృష్టి సారిస్తుంది. భారతీయ గ్రామాలు ఆదర్శంగా రూపొందించిన హాత్ సెటప్ దేశీయ సహకార సంఘాల ఉత్పత్తులు, సేవలను ప్రదర్శించడానికి ఉపయోగపడుతుంది. భారతీయ సహకార ఉద్యమం ఎల్లప్పుడూ పర్యావరణాన్ని పరిరక్షించడానికి, భారతీయ సహకార వారసత్వానికి కొనసాగింపుగా రూపొందించబడింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వం, కేంద్ర సహకార మంత్రి అమిత్ షా మార్గదర్శకత్వం భారతదేశంలోని సహకార సంఘాలను సరికొత్త స్థానానికి తీసుకువెళ్లింది. కార్యక్రమ ప్రారంభోత్సవ పత్రికా సమావేశంలో కేంద్ర సహకార మంత్రిత్వ శాఖ కార్యదర్శి డాక్టర్ ఆశీష్ కుమార్ భూటానీ మాట్లాడుతూ, సంఖ్యాపరంగానూ సభ్యుల పరంగానూ మన దేశం సహకార రంగంలో ప్రపంచంలో 4వ స్థానంలో నిలుస్తుందని అన్నారు. అదేవిధంగా ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల బై చట్టాల అమలు భారతీయ సహకార వ్యవస్థలో తీసుకువచ్చిన అతిపెద్ద మార్పు అని ఆయన తెలిపారు. మన దేశంలో ఈ అంతర్జాతీయ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా సహకారంతో శ్రేయస్సు అనే ఆలోచన ప్రపంచం మొత్తానికి విస్తరిస్తుందని ఆయన అన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల కంప్యూటరీకరణతో పాటు 3 కొత్త సహకార సంఘాలు National Cooperatives Organics Limited NCOL, National Cooperative for Exports Limited NCEL, Bharatiya Beej Sahakara Samiti Limited BBSSL మన దేశాన్ని ముందంజలో ఉంచాయి. అంతర్జాతీయ సహకార రంగాల కూటమి డైరెక్టర్ జనరల్ జెరోయన్ డగ్లస్ మాట్లాడుతూ, అంతర్జాతీయ సహకార రంగాల ఉద్యమంలో భారతదేశం కీలక పాత్ర పోషిస్తోందని అన్నారు. ప్రపంచంలో దాదాపు 30 లక్షల సహకార సంఘాలు ఉన్నాయని, ఐక్యరాజ్య సమితి సభ్య దేశాల నుండి 100 కోట్ల కంటే ఎక్కువ మంది సభ్యులు ఈ సంఘాలలో ఉన్నారని ఆయన తెలిపారు. కార్యక్రమ ప్రారంభోత్సవంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ, ఈ అంతర్జాతీయ సదస్సు ద్వారా భారత సహకార రంగాల భవిష్యత్ ప్రణాళికకు ఖచ్చితమైన మార్గనిర్దేశం దొరుకుతుందన్నారు.
Global Conference of the International Cooperative Alliance का आयोजन भारत में पहली बार हो रहा है। भारत में इस समय हम कोऑपरेटिव मूवमेंट का नया विस्तार दे रहे हैं। मुझे पूरा विश्वास है कि इस कॉन्फ्रेंस के माध्यम से भारत की फ्यूचर कोऑपरेटिव जर्नी के लिए जरूरी इनसाइट मिलेगी और साथ ही भारत के अनुभवों से ग्लोबल कोऑपरेटिव मूवमेंट को भी 21st century के नए टूल्स मिलेंगे, नई स्पिरिट मिलेगी। मैं यूनाइटेड नेशंस को भी साल 2025 को इंटरनेशनल ईयर ऑफ कोऑपरेटिव्स घोषित करने के लिए बहुत बहुत बधाई देता हूं। साथियों, दुनिया के लिए कोऑपरेटिव्स एक मॉडल है, लेकिन भारत के लिए कोऑपरेटिव्स संस्कृति का आधार है, जीवन शैली है।
సహకార రంగాలలో మహిళల ప్రాతినిధ్యంపై ప్రధానమంత్రి మాట్లాడుతూ, ఏ దేశమైతే మహిళలకు అధిక ప్రాతినిధ్యం ఇస్తుందో ఆ దేశం వేగంగా అభివృద్ధి చెందుతుందన్నారు. భారత సహకార రంగాలలో 60%కి పైగా మహిళలు ఉన్నారని, వారి సంఖ్యను మరింత పెంచడానికి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. సహకార సంఘాల నిర్వహణలో మహిళల పాత్రను పెంచడానికి మహిళా డైరెక్టర్లను తప్పనిసరి చేయడానికి మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీ చట్టాన్ని సవరించినట్టు ఆయన వివరించారు. ఈ సదస్సులో సహకార సంఘాలపై భారతదేశానికి ఉన్న నిబద్ధతకు చిహ్నంగా తపాలా స్టాంపును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విడుదల చేశారు. మీరిప్పటివరకు ఐసిఎ ప్రపంచ సహకార రంగాల సదస్సు 2024పై ప్రత్యేక కథనాన్ని విన్నారు. రచన, వ్యాఖ్యానం సాయి సిస్లా. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani vijayawada కేంద్రం.